నేనైతే మా పద్ధతిలో చేపల కూర ఎట్లా వండుతారో ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే దీనికోసం మాకు పొలం దగ్గర కాలువల చేపలు వస్తున్నాయి. చేపలు అయితే తీసుకొచ్చారు. మంచిగా శుభ్రంగా కడుక్కొని కాలువలని కడుక్కొని అయితే తీసుకొచ్చిండు. చేపలు ఎంత తెల్లగా ఉన్నాయి, మంచిగా కడిగిర్రు. ఈ కడిగిన చేపలను అయితే నేనైతే ముందు మసాలా కలుపుకుంటున్నా. కారపొడి 2 చెంచాల కారము, చెంచాల ఉప్పు, ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి, తగినంత కారం వేసుకోవాలి, పసుపు వేసుకున్న, ఇది ఒక స్పూన్ ఆయిల్, ఒక నిమ్మకాయ రసం అయితే కలుపుకొని ఒక అర్ధ గంట పక్కన పెట్టుకోవాలి. ఇవైతే పక్కన పెట్టుకున్న తర్వాత ఇవి నేనైతే ఉల్లిగడ్డలను అయితే పొయ్యిని కాలుస్తా. వర్షం కొడుతుంది కదా, పొయ్యి అయితే అంటుకుంటలే. కట్టెలు పచ్చిగా అయితే సిలిండర్ మీద ఇట్లా జాలి చెంచాలు కాల్చిన మంచి కర్రగా కాల్చుకోవాలి. మంచిగా కాల్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇట్లా మంచిగా బగోన్ పెట్టుకొని జీలకర్ర మెంతులు వేసుకోవాలి. నేను మెంతులు లేదని మెంతులు పొడి వేసిన, పొడి కూడా వేడవుతుందని జీలకర్ర మెంతులు ఇట్లా వేయించుకున్న తర్వాత ఈ ఉల్లిగడ్డలు చూడు ఎంత మంచిగా కాలుతున్నాయి. ఇవి ఎంత మంచిగా కాలితే టేస్ట్ అయితే అంత అదిరిపోతుంది. చేపల కూరకి టేస్ట్ వచ్చేది దీనివల్లనే. దీంట్లో అయితే ఈ ఉల్లిగడ్డలు, కాసిన ఉల్లిగడ్డలు, ఆవాలు, జీలకర్ర, ఆవాలు కాదు జీలకర్ర, మెంతులు, అలాగే వెల్లుల్లిపాయలు. ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకున్న వెల్లుల్లిపాయలు. ఉల్లిగడ్డ చూడు లోపల పాయలు మొత్తం ఉల్లిగడ్డలు ఉంటాయి, లోపల లేయర్ లేయర్లు అవన్నీ ఉడికిపోవాలి, ఏవి గట్టిగా ఉండదు. ఇట్లా ముట్టుకుంటే మెత్తగా అయిపోవాలి. అట్లా కాలితేనే మంచిగా ఉంటుంది. ఉల్లిగడ్డలు అయితే మంచిగా కాలిపోయినాయి. ఇట్లా కాలిపోయిన ఉల్లిగడ్డలు ఇవన్నిటిని మంచిగా మెత్తగా దంచుకుంటా. వీటిని అయితే నేను మిక్సీలో పట్టను, రోకట్లోనే దంచుకుంటా. రోకట్లో దంచుకుంటేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఈ పొడి అయితే కర్ర చూస్తే కర్ర ఉంటుంది కానీ టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. దంచేటప్పుడు ఇక మంచి వాసన వస్తుంది. ఇట్లా రోకట్లో దంచుకోవాలి, మిక్సీలో పడితే అంత టేస్ట్ ఉండదు. ఇట్లా అందరి ఇంట్లలో ఉంటుంది. ఇట్లా దంచుకోవాలి. అది దంచుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చింతపండు రసం అయితే ఈ chepala పులుసు పిల్లలు తినేవారైతే కొంచెం పులుపు ఎక్కువ చింతపండు తీసుకోవచ్చు. పులుపు తక్కువ లైట్గా తింటామన్న వాళ్ళు లైట్గా తీసుకోవచ్చు. మేమైతే మీడియంని తింటాము, మీడియం పులుపే తింటాం కాబట్టి చింతపండు రసం తీసుకొని పక్కన పెట్టుకున్న. ఇక స్టవ్ ఆన్ చేసుకొని పెద్ద బగోన్ తీసుకున్న. మంచిగా చారు మంచిగా మడగాలి కదా చింతపులుసు, అందుకే పెద్ద బగోన్ తీసుకోవాలి. ఇలా అయితే 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్న. ఆయిల్ వేడైనాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇవి మంచిగా వేగిపోవాలి. రెండు మంచిగా వేగిపోయినాయి. నూనె మంచిగా వేడైంది, మంచిగా వేగిపోయినాయి. ఒక పెద్ద ఉల్లిగడ్డ దంచుకున్నా కదా, మళ్ళీ ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా వేసుకోవాలి. మంచిగా వేగిపోవాలి ఉల్లిగడ్డలు అవన్నీ మంచిగా వేగాలి. ఒక 5 నిమిషాలు వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. చేప ముక్కలు కూడా వేసుకున్నాం కాబట్టి ఇలా ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ మూడు మంచిగా వేగిపోవాలి. దూర ఉల్లిగడ్డలు అయితే గోల్డెన్ కలర్లోకి రావాలి. వచ్చిన తర్వాత ఇక చింతపండు రసం అయితే వేసుకున్న. చింతపండు రసం మరగాలి కొంచెంసేపు. ఓ 10 నిమిషాలు మరిగిన తర్వాత ఇట్లా మీదికి బబుల్స్ వచ్చేటప్పుడు కారపొడి వేసుకోవాలి. ఒకటే స్పూన్ వేసుకున్నా. ఇప్పుడు ఈ పులుపుకు సరిపోయేంత కారం వేసుకోవాలి. నేనైతే 3 స్పూన్ల కారం పడుతుంది. 3 స్పూన్ల కారం వేసుకున్నా. కారం వేసుకున్న తర్వాత 3 స్పూన్లు ఉప్పు పడుతుంది. ఉప్పు తగ్గంత వేసుకున్నా. ఓల రుచిని బట్టి అలా వేసుకోవచ్చు. ఇక నేను మాకు ఎంత సరిపోతుందో అంత కారం వేసుకుని, కారం వేసిన తర్వాత కొంచెంసేపు మరగాలి. చింతపండు రసం అయితే పులుపు మంచిగా మరగాలి. కారం అవన్నీ పట్టుకొని మంచిగా మరగాలి. ఒక 10 నిమిషాలు మరిగింది. మరిగిన తర్వాత ఇట్లా మంచిగా ఇట్లా మరిగేటప్పుడు ఉల్లిగడ్డ రసం తీసుకున్నాం, వేసుకున్నాము. ఈ ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాం చూడుర్రి, అదన్నీ అయితే ఈ పులుసులో వేసుకోవాలి. అది కొంచెంసేపు మరగాలి. ఈ ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకున్న తర్వాత ఇంకొక 10 నిమిషాలు మరగాలి. మరిగేటప్పుడు ఇట్లా మీదికి బబుల్స్ లాగా ఇట్లా వచ్చినప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి. అర్ధగంట సేపు పక్కన పెట్టుకున్నాం కదా, వాటికైతే కారపొడి ఇట్లా మంచిగా పట్టుకుంటుంది. ఈ ముక్కలన్నింటినీ ఇటు ఇలా చేపల పులుసులు వేసుకున్న.
ఈ చేపల ముక్కలు అయితే తొందర ఇరిగిపోతాయి. దించడానికి ఒక 10 నిమిషాల ముందు వేసుకొని 10 నిమిషాలు మరిగించుకుంటే వేడి వేడి chepala పులుసు అయితే రెడీ అవుతుంది. లాస్ట్కి ఇట్లా మరిగింది, దగ్గరికి వచ్చింది. దగ్గరికి వచ్చిన తర్వాత లాస్ట్కి దించేటప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే మేము చేసుకున్న విలేజ్ పద్ధతి చేపల.